గారు అందరు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ సునీతమ్మ గారు చెప్తా ఉన్నాం, ఎక్కడ ఏమైనా సరే మాకు తెలియదు, కానీ మా నియోజకవర్గం ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాం.
హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున మహిళలందరూ రావడం చాలా సంతోషంగా ఉంది. కింద చాలా మంది మహిళలు ఉన్నారు కానీ పైన ఒక్కరు కూడా లేనందుకు చాలా బాధగా ఉంది. కాబట్టి మహిళల చట్టసభలోకి రావాలనేది నా ఉద్దేశం. కాబట్టి నేను నిజంగా నిజంగా మళ్ళీ ఎంపీగా నిలవడం జరిగింది. మహిళలు శాసనసభలు కానీ పార్లమెంట్లో కానీ చట్టాలు చేసే స్థాయికి ఎదగాలనేది నాది ఉద్దేశ ఉద్దేశం. కాబట్టి మనం అందరం ఇప్పుడు మన ఎంపీ సీట్ గెలిపించుకోవాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో నిజంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిజంగా మనకి ఇప్పుడు ఆయన ప్రెస్టేజ్ అయిపోయింది. ఆయన కంపల్సరీ సీట్ గెలిపించుకోవాలి. మీరు గతంలో ఆయన కోసం రేవంత్ రెడ్డి అన్న గారి కోసం ఎట్లా కృషి చేసిండ్రో ఇప్పుడు కూడా అదే అట్లనే కృషి చేస్తే మాత్రం తప్పకుండా నేను మీకు ఒక వారధిలాగా పనిచేసి ఇక్కడ ఏ సమస్యలున్నా కూడా తీర్చడానికి నేను నా సహాయ సహకారాలు ఉంటాయి. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారిని గత ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు పెట్టింది, కేసులు పెట్టింది, ఎన్నో చాలా మందిని అవమానపరిచింది, చాలా మందికి స్కీమ్స్ కూడా ఇంప్లిమెంట్ చేయకుండా వాళ్ళని దూరం పెట్టడం జరిగింది. ఇంకా మన గత ప్రభుత్వంలో అన్యాయాలు, దళిత బంధు అన్నారు, ఎవరికి ఇచ్చిండ్రు దళిత బంధు? ఒకసారి ఆలోచించుకోవాలి, ఉన్న వాళ్ళకే ఇచ్చినారు. ఒకసారి ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ అన్నారు, డబుల్ బెడ్రూమ్ ఎవరికి ఇచ్చిండ్రు ఒకసారి ఆలోచించుకోవాలి. పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్న వాళ్ళకి, పెద్ద పెద్ద కార్లు ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కరికి మూడు మూడు నాలుగు నాలుగు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి అవమానాలు ఎన్నో ఉన్నాయి. అసలైన పేదలను పక్కన పెట్టేసిండ్రు. ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఇందిరమ్మ ఇల్లులు చాలా మందికి ప్రతి ఒక్క పేదవాడికి ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. మొన్న ఏమన్నారంటే ప్రతి కాన్స్టిట్యున్సీకి మూడు వేలు నాలుగు వేలు ఇస్తామన్నారు. మీరు ఎంపీ సీట్ గెలిపించుకుంటే పదివేల ఇల్లులు కాన్స్టిట్యున్సీకి ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పుడు బాధ్యతగా మనం ఈ ఈ ఎంపీ సీట్ గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకి ఇప్పుడు పదివేల ఇల్లులు అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు కాంగ్రెస్ మీదనే ఆధారపడ్డారు, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. కాంగ్రెస్ అంటేనే నిజంగా రిలీజన్ లో ఈక్వాలిటీ చూపిస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిజంగా అన్నింటిలో కుల మత భేదాలు లేకుండా తేడాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి చాలా మంది జాయిన్ అవుతున్నారు. అన్ని పార్టీల వాళ్ళు కూడా జాయిన్ అవుతున్నారు. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరు గ్యారంటీలు చేపట్టిండ్రు, అవి చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరి స్పందన బాగుంది. ఎక్కడ చూసినా ప్రజాస్పందన బ్రహ్మాండమైన మెజార్టీ ఇస్తామని ప్రతి ఒక్కరు కోరుతున్నారు. చాలా మంది ఈ ఆరు గ్యారంటీతో పాటు పాంచ్ న్యాయం కూడా చాలా బాగుంది. అది కూడా మన మహిళలకు ఒకటి చాలా బాగుంది. అందులో స్కీమ్స్ మహిళలకి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ని ఉద్యోగాలు ఉంటే వాళ్ళ సగం మనకే వస్తాయి. ముఖ్యంగా మహిళలకి ప్రతి పేద మహిళకు కూడా లక్ష రూపాయలు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. లక్ష రూపాయలు ప్రతి పేద మహిళకి సంవత్సరంకి లక్ష రూపాయలు ఇస్తారు. ఇంకొకటి రైతులకు కూడా ఇరవై ఐదు వేలు ఇవ్వడం అనేది, రైతు ఇరవై ఇరవై లక్షలు రైతు చనిపో.
మన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో మొత్తం గెలిచింది, కానీ ఓన్లీ మన పార్లమెంట్లో ఏడు సీట్లకు ఏడు సీట్లు ఓడిపోయినాం, సికింద్రాబాద్లో ఏడింటికి ఏడు ఓడిపోయినాం. మరి మనము మన ముఖ్యమంత్రి గారు ఆ రోజుకు ఈ రోజుకు చాలా చేంజ్ వచ్చింది. పాపం మన గెలిపియడానికి వైస్ చైర్మన్ వాళ్ళతో పాటు పదిహేను మంది కౌన్సిలర్లు మన పార్టీలో కలిసారు. అట్లా అదేవిధంగా ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి కార్పొరేషన్లో, ప్రతి గ్రామాలలో పొద్దున్న నుంచి నేను వెయ్యి మంది కడవలు కప్పినా. నా చేయి కురుస్తా ఉంది. నా ఎన్నికలప్పుడు నాకు ఇంత బాధగానే పాపం నాకు సునీతమ్మ ఎన్నికలప్పుడు అయితే బాధ అవుతా ఉంది. అక్కడ సుధీర్ రెడ్డి గారు, ఇక్కడ హరివర్ధన్ రెడ్డి గారు, ఇక్కడ ప్రభాకర్ గారు, ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న కార్పొరేటర్లను, కౌన్సిలర్లను, చైర్మన్లను ప్రతి ఒక్క వ్యక్తిని కాంగ్రెస్ పార్టీలో కలుపుకున్నాం. ఇక బీఆర్ఎస్ లేదు మన రానా, మనకు బీఆర్ఎస్ పోటీ లేదు, మనకు పోటీ బీజేపీ ఆయనతోని. ఆ బీజేపీ ఆయన రోజు చెప్తా ఉన్నాడు, రామ మందిరం, అక్షంతలు, అయోధ్య అని చెప్తా ఉన్నాడు. నేను చెప్తా ఉన్నా, అయ్యా నువ్వు మోడీ గారు పుట్టక ముందే మా ఊళ్ళల్లో గుళ్ళు పుట్టినాయి. ఆ గుళ్ళల్లో మా అయ్యలు, మా అమ్మలు, మా అవ్వలు పూజ చేసుకున్నాం. అది కాదు కావాల్సింది, దేవుడు గుళ్ళో ఉండాలి, భక్తి ఎదలో ఉండాలి.